భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ అనుచరుడు పమ్మిడిపాగ రాజారావు సతీమణి కేంద్ర సాంఘిక సంక్షేమ శాఖ సలహా మండలి మాజీ సభ్యురాలు అరగొలను జాస్మిన్ తల్లి హేమలత మరణం తీరని లోటని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. అమరావతి ఫ్లాట్స్లోని ఆమె స్వగృహానికి వెళ్లి హేమలత చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. స్థానిక చెంచుపేటలోని అమరావతి ఫ్లాట్స్లో గల కేంద్ర సాంఘిక సంక్షేమ శాఖ సలహా మండలి మాజీ సభ్యురాలు అరుగులను జాస్మిన్ స్వగృహానికి వచ్చిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ దివంగత హేమలత చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఏప్రిల్ 23వ తేదీన హేమలత మృతి చెందారు. ఈ విషయం తెలుసుకున్న కృష్ణ మాదిగ ఆమెకు ఘన నివాళులర్పించారు. దివంగత హేమలత కుమార్తె జాస్మిన్ కు తమ ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాదిగ కృష్ణ మాట్లాడుతూ బాబు జగ్జీవన్ రామ్తో మొదటి నుండి మంచి సంబంధాలు కలిగిన కుటుంబం అని తెలిపారు. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని తెనాలిలో నెలకొల్పిన దేశానికి ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. జాతిని జాగృతం చేయడంలో భర్తకు తోడుగా నిలిచిన ధన్యజీవి హేమలత అంటూ నివాళులర్పించారు. మందకృష్ణ మాదిగతో పాటుగా పలువురు ఎంఆర్పీఎస్ నాయకులు ఉన్నారు.
నిరాహార దీక్షే జనరల్గా ఈ షుగర్ పేషెంట్స్ 1-2 రోజులకే
ఆ! ఆ! అవును. అప్పుడు 26 ఇయర్స్ అయింది నాన్న చనిపోయి.
సివియర్గా.
అప్పటి నుంచి అమ్మ నా దగ్గరే. అంటే నేను కొవ్వూరులో ఉంటే కొవ్వూరు, tenali షిఫ్ట్ అయ్యాక tenali. అమ్మోళ్ళ ఇల్లు అటే అటే అన్న. మన ఇంటి వెనకాలే. రెండు పక్క పక్కనే ఇల్లు. ఇక ఎక్కడుంటే అక్కడే ఇక ఆమెతో చాలా క్లోజ్ అటాచ్.
అందువల్ల కాస్త ఆమె ఆరోగ్యాన్ని కాపాడుకోగలిగారు.
హ్మ్.
అదే.
బాగా అసల నేను బయటకి వెళ్తే ఇక నేను వచ్చే వరకు కూడా అసలు నిద్రపోయేది కాదు.
యాహ్!
హ్మ్. చాలా కేర్ తీసుకుంది. నన్ను కూడా నాన్న నాన్న ఎట్లా చూస్తుంది అట్లా చూస్తుంది. ఆ! నాన్నకి కాఫీ పెట్టివ్వటం, టిఫిన్ అందించడం, నన్నంతే మగోళ్ళలాగే చూసేది. ఆమె చనిపోయే వరకు సిక్ అవ్వలేదు అసలు. సొంతగా పనులు ఆమెకు అసలు ఒకళ్ళు చేస్తే కూడా నచ్చదు. నేను ఒక వంటే కూరే వండేదాన్ని. అన్నం కూడా ఆమె వండుకునేది. కాఫీ పెట్టుకోవటం అన్ని టైం టు టైం. 7 అంటే 7కి భోంచేసి పడుకోవటం. 12 అంటే 12కి భోంచేయటం మధ్యాహ్నం పూట. మార్నింగ్ 8:30కి బ్రేక్ఫాస్ట్. అస్సల ఒక్క సెకండ్.
యాహ్!